హాయ్ అండి, నేను మీ స్వీటీ. ఎప్పట్లానే ఇప్పుడు కూడా ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నానంటే, నేను డైలీ ప్రిపేర్ చేసుకునే Green tea ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తానండి. అంటే మనం కొన్న ప్యాకెట్లు అయితే కాదండి, ఇవి నాకు మా ఇంట్లో అప్పటికప్పుడు ఏ మొక్కలు ఆకులు అవైలబిలిటీగా ఉన్నాయో ఆ ఆకులతో అయితే నేను టీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ మొక్క పారిజాతం అండి. ఈ పారిజాతం ఆకులు ఒక 4 తుంచుకున్నాను. అలాగే ఈ పారిజాతం చెట్టుకి శంఖం పూల చెట్టు కూడా అలంకుందండి. ఈ శంఖం పూలు కూడా 1-2 తెంచుకున్నాను. అలాగే పక్కకు తిరిగితే మందారం చెట్టు ఉందండి. ఆ మందారం చెట్టుకి అయితే కనుక తిప్పతీగ కూడా అలంకుని ఉంది. ఈ ఆకులు ఒక 4 కోసుకున్నాను. నాకెందుకు నవ్వొస్తుందంటే, మొన్న మా ఫ్రెండ్ మార్నింగ్ మార్నింగే ఫోన్ చేసినప్పుడు నేను ఈ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. తను అన్నదనమాట, ఏంటి బొద్దు పొద్దుని ఈ ఆకులతో నీ టీ ఏంటి నువ్వేంటి అని అంది. నాకైతే ఈ ప్రాసెస్ కొన్ని సంవత్సరాలుగా అలవాటైపోయింది, నాకు ఇది కొత్తగా ఏమీ అనిపించట్లేదండి. అయితే ఇక్కడ మామిడి చెట్టు ఉందండి, ఇది కూడా చిన్న చెట్టే. ఈ చెట్టు ఆకులు కూడా ఒక 2 తీసుకున్నాను. ఈ మామిడి చిగురులోను లేత చిగురు రెడ్ కలర్ది ఉంటుంది అనమాట అండి. అలా రెడ్ కలర్ చిగురు మనం నిజంగా కాసుకుని కనుక తాగితే కనుక అది షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడైతే ఆ లేత ఆకు లేదు, నేను మామూలుగా ఒక 2 ఆకులు అయితే తుంచుకున్నాను అనమాట అండి. ఈ ఆకులు అన్నిటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత నేను టీ ప్రిపేర్ చేసుకుంటాను. అంతేకాదండి, ఈ ఆకుల్ని ముఖ్యంగా బాగా చూసుకుని కడుక్కోవాలి. ఎందుకంటే పారిజాతం చెట్టుకైతే ఎప్పుడు పురుగులు ఉంటాయండి. సో చిన్న చితక పురుగులు లేకుండా కొంచెం శుభ్రంగా చూసి కడుక్కొని ఇది మనం అయితే మరగబెట్టుకోవాలన్నమాట అండి. అయితే నేను ఒక కప్పు వాటర్ అయితే పోసి మరగబెడుతున్నానండి. సో ఇది మరిగే లోపల దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంది, ఇంకొకటి కూడా యాడ్ చేస్తాను నేను. సో ఏంటంటే గంధం కూడా నేను అరగ తీసుకుని ఒక స్పూన్ గంధం కూడా యాడ్ చేస్తానండి. నేను గంధం సాని అయితే శుభ్రంగా కడుక్కుని గంధం కూడా అరగదీసేసుకున్నానండి. ఇలా అరగదీసుకున్న గంధాన్ని ఎప్పటికప్పుడు డైరెక్ట్గా వాడేయకూడదండి. ఏదైనా స్పూన్లోకో గిన్నెలోకో తీసుకున్న తర్వాతే వాడుకోవాలి. నేనైతే స్పూన్లోకి తీసుకున్న తర్వాత నేను ఈ మరిగే నీళ్ళల్లో ఈ గంధాన్ని అయితే కలిపేశానండి. ఇది ఇలా కలిపిన తర్వాత మనకి ఇంచుమించు మనం కప్పు వాటర్ పోసాం కాబట్టి అరకప్పు, మ్యాక్సిమం ఏంటంటే పావు కప్పు వాటర్ అయ్యే వరకైనా బాయిల్ చేయాలండి. ఇలా బాయిల్ చేసిన తర్వాత ఇది మనం వడకట్టిన తర్వాత ఎవరైనా వాళ్ళ ఇష్టానికి తాగలేము అనుకునే వాళ్ళు తేనె కలుపుకోవచ్చు, లేకపోతే ఒక నిమ్మ చెక్క అయినా పిండుకుని వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి అయితే తాగొచ్చు. నేనైతే ఏంటంటే నాకు ఇది అలవాటు అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గానే వడకట్టుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి అయితే నేను ఈ టీని తాగేస్తున్నానండి. ఫైనల్గా నా Green tea అయితే ఇదిగో ఇలా ప్రిపేర్ అయ్యిందండి. Green tea ఏంట్రా ఈ కలర్లో ఉందని అనుకోవద్దండి. ఎప్పుడు ఏ ఆకులు నాకు దొరుకుతాయో నేను ఆ ఆకులతో అయితే టీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి.
ఒక్కొక్కసారి సీతాఫల ఆకులు వేస్తాను, ఒక్కొక్కసారి జామ ఆకులు వేస్తాను, ఒక్కొక్కసారి మారేడు ఆకులు వేస్తాను, ఒకసారి తులసి వేస్తాను, ఒకసారి కొండపిండి ఆకు వేస్తాను. ఇలా నాకు ఏ ఆకులు దొరుకుతాయో అప్పుడు ఫ్రెష్గా ఏ అందుబాటులో ఉంటే కనుక ఆ ఆకులతో నేనైతే టీ ప్రిపేర్ చేసుకుంటానండి. రెగ్యులర్గా ఒకే టీ అయితే తాగను. 15 రోజులు 15 రోజులకి నేనైతే వేసే ఆకులు అయితే మారుస్తాను అనమాట అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.